Praise the lord. మీ అందరికి వందనాలు. బైబిల్ గ్రంథంలో ఇలాగూ దేవుని వాక్యం సెలవిస్తుంది, నేడు ప్రజలందరికీ కలగబోవు సంతోషకరమైన సువర్తమానము. మహా సంతోషం ప్రజలందరికీ. ఎందుకు? యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఆయన జీవించాడు. ఎందుకొరకు వచ్చాడు ఈ లోకానికి యేసుక్రీస్తు ప్రభు అంటే, ప్రతి ఒక్కరి పాపం నుంచి విడుదల కలగ చేయటానికి, ప్రతి ఒక్కరిని పాపం నుంచి విడిపించటానికి, శాపం నుంచి విడిపించటానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఏ ఒక్కరి పాపమో అని కాకుండా ప్రతి ఒక్కరి పాపాన్ని ఆయన తీసివేయటానికి వచ్చాడు. కుల మత భేదం లేదు, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. కాబట్టి ఆయన ప్రతి ఒక్కరి కొరకు తన రక్తాన్ని చిందించారు, గాయపరచబడ్డారు. యేసు ప్రభు ఎంత బలహీనలో మనం, అటువంటి బలహీనులైన మన కొరకు, పాపంలో ఉన్న మన కొరకు ప్రభు పరలోకంలో ఉండే దేవుడి లోకానికి వచ్చి ప్రతి ఒక్క బిడ్డ విషయంలో ఆయన వారి బాధను చూసి వారి పాపం నుంచి విడుదల కలగజేసి వారిని దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా దేవుడు సంతోషం లేని జీవితాల్లో కూడా గొప్ప సంతోషము, నెమ్మది, సమాధానం ఇవ్వటానికి దేవుడు ఈ లోకానికి వచ్చాడు. అలానే అనేక మందిని దేవుడు దర్శించాడు. కళల ద్వారా దర్శించాడు, ప్రవచనాల ద్వారా దర్శించాడు. అనేక విధాలుగా దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతూ దేవుడు ప్రతి ఒక్కరిని కూడా దేవుడు మారుస్తూ వాళ్ళ జీవితాల్ని, వాళ్ళ హృదయాల్ని, పాడైపోయిన వారి బ్రతుకుని దేవుడు ఏం చేశాడు, మరలా మార్చి వాళ్ళని మూడు బారిన జీవితాలను చిగురింపజేస్తూ దేవుడు గొప్ప అవకాశం ఇస్తున్నాడు అనమాట. ఎంత ఇక జీవితం లేదు అనుకున్న వారికి కూడా దేవుడు ఏం చేస్తున్నాడు, ఒక అవకాశం అనేది ఇస్తున్నాడు అనమాట. పాపిని చూసినప్పుడు అందరూ అసహించుకుంటారు. ఫలానా వ్యక్తి పాపం చేసింది, ఫలానా వ్యక్తి పాపం చేశాడు, ఆ వ్యక్తిని అలాంటి వాడు చావాలని కోరుకుంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభువు ఆ పాపం చేసిన వ్యక్తి పశ్చాత్తాపడుతూ ప్రభు సన్నిధికి వచ్చినప్పుడు, యేసు ప్రభు నువ్వు పాపం చేసిన వ్యక్తి కదా, నేను నిన్ను క్షమించను అనుకోకుండా ఆయన వారిని క్షమించాడు.
ఇక ఎన్నడూ పాపం చేయొద్దమ్మా అన్నాడు. ఆ రోజుతో మరణించాల్సిన జీవితాలను దేవుడు మరలా బ్రతకటానికి కృపను అనుగ్రహించాడు. క్షమించే దేవుడు ఆయన. ప్రతి ఒక్క విషయమందు కూడా నువ్వు ఎటువంటి విషయమైనా, ఎవరికి చెప్పుకోలేని విషయమైనా ప్రభువు దగ్గర నీవు ఆయనకి మనసులో చెప్పుకున్నా కూడా నీ ప్రార్థన, నీ బాధను, నీ వేదన చూసి దేవుడు నీకు సహాయం చేయువాడై ఉన్నాడు. దిగులు పడకము, భయపడకము, నేను నీకు సహాయం చేస్తాన్నాడు. ఎందుకంటే ఏ వ్యక్తికైనా పాపం వల్ల భయం వస్తుంది, లేదంటే కుటుంబ పరిస్థితులను బట్టి దిగులు వస్తుంది. ఆ దిగులు, భయము, నువ్వు దిగులు పడొద్దు, భయపడొద్దు, నేను నీకు సహాయం చేయువాడిని అని చెప్పిన దేవుడు ఖచ్చితంగా నీకున్న ప్రతి ఒక్క భయంలోంచి దేవుడు విడిపిస్తాడు. నీ పాపం నుంచి విడిపిస్తాడు, శాపం నుంచి విడిపిస్తాడు. ప్రజలందరికీ సంతోషాన్ని కలగజేయటానికే ప్రభు ఈ లోకానికి వచ్చాడు. మహా సంతోషకరమైన సువర్తమానం, మహా సంతోషాన్ని, మహా ఆనందాన్ని, మునుపెన్నడూ నువ్వు చూడని ఆనందాన్ని, సంతోషాన్ని నీ జీవితంలోకి ఇస్తానికే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి దేవుణ్ణి విశ్వాసంతో నమ్మి ప్రార్థన చేసుకొని నీ ప్రతి ఒక్క పాపాన్ని కూడా దేవుని ఎదుట ఒప్పుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం చేస్తాడు, నీకు విడుదల కలగజేస్తాడు. Praise the lord. ఈ మాటలు దేవుడు దీవించును గాక.